Firstly joint pains గురించి మాట్లాడుకున్నట్టయితే ఓవరాల్గా ప్రతి ఒక్కరిలో ఈ మధ్య ఎట్ సమ్ పాయింట్ ఆఫ్ టైంలో జాయింట్ పెయిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మేజర్గా ఎక్కువగా శాతం కాజెస్ ఏమి అంటారు?
సి మేము ఓపీడీలో చాలా మంది పేషెంట్స్ని జాయింట్ పెయిన్స్ అంటే షోల్డర్ పెయిన్ కావచ్చు, నీ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, ఆర్ నెక్ పెయిన్ కావచ్చు. సి అన్ని జాయింట్స్ ఇన్వాల్వ్ అయిన పేషెంట్స్ ఉన్నారు. So ninety percent of the patients, వందలో తొంభై మందికి కామన్ రీజన్ ఏంటంటే మెకానికల్ పెయిన్ అని చెప్తాం. ఇది అప్పటి వరకు ఎవరు మెన్షన్ చేయండకపోవచ్చు. మెకానికల్ పెయిన్ అంటే ఏంటంటే ఒక పర్సన్ చాలా ఓవర్ వెయిట్ ఉండి ఆర్ సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే అతను ఏమీ చేయడు, మోస్ట్లీ అతను వర్క్ వెళ్ళి వర్క్ వస్తాడు, లేదా హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉంటారు, హౌస్ హోల్డ్ వర్క్ చేసుకుంటారు, బట్ వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ చాలా తక్కువ. అలాంటి వాళ్ళందరికీ మజిల్స్ చాలా వీక్ ఉంటాయి ఆర్ చాలా కెపాసిటీ, మజిల్ కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ యాక్టివిటీ పెరిగిందో, వాళ్ళ joint activity like sports activity అవ్వచ్చు, సడన్గా వాకింగ్ చేయొచ్చు, ఈ యాక్టివిటీ పెరిగినప్పుడు, లేకపోతే సిట్టింగ్ అవ్వచ్చు, ప్రొలాంగ్ డెస్క్టాప్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ఏమవుతుందంటే మజిల్ ఎప్పుడైతే వీక్ ఉందో వీళ్ళు చేసే వర్క్ వల్ల ఆ మజిల్ ఓవర్ యూస్ అయ్యి ఆ మజిల్ పెయిన్స్ వస్తాయి అన్నమాట. ఆ మజిల్స్కి సరౌండింగ్ పక్క పక్కన ఉన్న జాయింట్స్ కూడా పెయిన్ రావడం వల్ల ఇది పెయిన్ వస్తుంది. So ninety percent of the పేషెంట్స్కి వచ్చేది జాయింట్ పెయిన్స్ అనేది mechanical back pain or mechanical pains అని చెప్తాము. సో దీనికి రెమెడీ ఏంటంటే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ప్రతిరోజు జాయింట్ స్ట్రెచ్ చేసుకోవాలి అండ్ యాక్టివిటీ పెంచుకోవాలి, వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గించుకోవాలి and routine sunlight, calcium like supplementation అవన్నీ డెఫినెట్గా చేసుకోవాలి. ఇది చేసుకుంటే మనం తగ్గించుకోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు ఎంత సివియర్గా ఉందని ఎలా తెలుసుకోవాలి? అంటే ఏ సర్టన్ పాయింట్ ఆఫ్ టైంలో డాక్టర్ని సంప్రదించాలి?
సి రొటీన్గా మేము చెప్పినట్టు నైంటీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్కి మెకానికల్ పెయిన్ అంటే వాళ్ళు చేసిన యాక్టివిటీస్ వల్ల వాళ్ళకి పెయిన్ వచ్చి ఉండొచ్చు. సో దీనికి మీరు రెగ్యులర్గా ఇంట్లో చేయాల్సిన విషయం ఏంటంటే మీరు డెఫినెట్గా హాట్ వాటర్ ప్యాక్స్ యూస్ చేయొచ్చు. ఏ జాయింట్ అయితే మీకు పెయిన్ వస్తుందో అక్కడ హాట్ వాటర్ పెట్టుకుంటాం. లేదు routine pain killers like Dolo six fifty ఇలాంటి పెయిన్ కిల్లర్స్ వాడచ్చు. ఇది కూడా తగ్గకపోతే లేదు మీ డైలీ యాక్టివిటీస్ లైక్ మెట్లు ఎక్కడం, మెట్లు దిగడం, ఒకవేళ నీ పెయిన్ అయితే, షోల్డర్ పెయిన్ అయితే మీ హెయిర్ మీరు వాష్ చేసుకోవడం అవ్వచ్చు, హెయిర్ డ్రెస్ చేసుకోవడం అవ్వచ్చు. ఇలాంటి యాక్టివిటీస్ మీరు చేయలేకపోతుంటే ఒక వన్ వీక్ తర్వాత కూడా మీకు తగ్గకపోతే డెఫినెట్గా మీరు డాక్టర్ని సంప్రదించాలి. Then మేము డిసైడ్ చేస్తాం దానికి ఎక్స్రే అవసరమా లేదా, లేదు జస్ట్ ఫిజియోథెరపీతో నయమవుతుంది అనేది we will decide.